ఈరోజు ఛాంబర్లో ఫెడరేషన్కి అండ్ ప్రొడ్యూసర్స్కి మీటింగ్ జరిగింది. లాస్ట్ టెన్ డేస్ నుంచి ఆ, అందరికీ తెలిసిందే కదా, ఫెడరేషన్ వర్సెస్ ప్రొడ్యూసర్స్ షూటింగ్స్ ఆగి ఉండడం. సో ఇది మెయిన్గా సమస్య వేజెస్ ఇంక్రీజ్ గురించి ఫెడరేషన్ వాళ్ళు అడగడం. సో ఇప్పుడు ప్రొడ్యూసర్స్ సైడ్ నుంచి కొన్ని వర్కింగ్ కండిషన్స్ టూ థౌజండ్ ఎయిటీన్లో కానీ అండ్ ట్వంటీ ట్వంటీ టూలో కానీ అగ్రిమెంట్లు అయినప్పుడు ఒక రెండు వర్కింగ్ కండిషన్స్ ఏవైతే ఉన్నానో అగ్రిమెంట్లో ఉన్నాయి, బట్ వాళ్ళు ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ రెండు కండిషన్స్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇప్పుడున్న సినారియోలో వర్కింగ్ కండిషన్లో ఇంకొక రెండు వర్కింగ్ కండిషన్స్ ప్రొడ్యూసర్స్ అడగడం జరిగింది. ఇది లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ నుంచి ప్రొడ్యూసర్స్కి ఫెడరేషన్ వాళ్ళకు జరుగుతున్న డిస్కషన్లో ఈరోజు ఫెడరేషన్ వాళ్ళకు ప్రొడ్యూసర్స్ ఛాంబర్ ద్వారా చెప్పడం జరిగింది.